హాయ్ ఫ్రెండ్స్, నేను స్టోరీ కోసం ఇది మామూలుగా కల్పించుకొని చెప్పాను. ఇక్కడ కోడలు అత్త విలన్లు అనేది కాదు. మనం ఇటు మెచ్చుకోకలేదు, అటు మెచ్చుకోకలేదు. కొంతమంది అత్త విలన్లు అయితే కొంతమంది కోడలు విలన్లు. అది ఆటోమేటిక్గా వాళ్ళు ఉండే వాళ్ళ పొజిషన్ బట్టి వాళ్ళ మార్పు వస్తుంది, కానీ వాళ్ళు మొదటి నుంచి శత్రువులైతే కాదు. ఇప్పుడు నేను ఇలాగే అత్త కోడళ్ళ గురించి స్టోరీ అయితే మీకు చెప్తున్నాను. ఈ స్టోరీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అత్త ఒక అందమైన అమ్మాయిని చూసి కొడుకుకి పెళ్లి చేద్దామని అనుకుంటుంది. కానీ కొడుకు వేరే డబ్బున్న అమ్మాయిని చూసి పెళ్లి చేసుకొని తీసుకొస్తారు. అయితే తను తల్లి చాలా బాధపడుతుంది. నిన్ను నవమాసాలు మోసి కన్నాను కదరా, కనీసం నీ పెళ్ళి అయినా సరే మా చేతుల మీదుగా చేద్దామనుకున్నా, కానీ నువ్వు ఎవరినో అమ్మాయిని తీసుకొచ్చావు అనేసి బాధపడుతుంది. దానికి వాళ్ళ కోడలు అంటుంది, నేనే ఎవరో అమ్మాయిని పేదదాన్ని అడుక్కుందా నేను కాదు, మా నాన్న కోటీశ్వరుడు, మరి కోటీశ్వరులు అయితే ఇలా ఎందుకు వచ్చావు? తను మా బావకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, నాకైతే ఇష్టం లేదు, ఈరోజు నైట్కే పెళ్ళి, అందుకే వారిని కాదనుకుని మీ అబ్బాయిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాను. పెళ్ళైతే ఎవరు ఏమనరు కదా. చూసావురా, తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ప్రేమించి పెళ్లి చేయాలనుకున్నారు, కానీ తిను చూడు, తను ప్రేమించిన వ్యక్తినే పెళ్లి చేసుకుందాం అనుకుని నాతో కూడా అహంకారంగా మాట్లాడుతుంది. ఇలాంటి అమ్మాయిని ఎందుకురా తీసుకొచ్చావు? ఏ ఓల్డ్ మ్యాన్ ఉమెన్, మీ ఇద్దరూ సైలెంట్గా ఉండండి అని అంటారు. అయితే తనైతే ఏమీ అనలేకపోతాడు. కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చాము, కనీసం లోనికి కూడా అడుగు పెట్టకుండా ఏంటమ్మా ఇలా సాధిస్తున్నావు? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మేము వేరేగా వెళ్ళిపోతాం అనేసి అంటుంది. మాకు ఎందుకు ఇష్టం లేదురా, ఈ ఇల్లు మీ తాత కాలం నాటిది, నీకు ఉండే హక్కు ఉంది, లోనికి రండి అని చెప్తారు. ఒక్క నిమిషం ఆరతిస్తాను, మీ హారతి గిరితి నాకేం అక్కర్లేదు అని ఎడంకాలు పెట్టుకొని లోనికైతే వచ్చేస్తుంది కోడలు. అయితే ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, ఇంకా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమిటో అని బాధపడతారు. ఇలాగా తను కోడలు డబ్బున్న అమ్మాయి ప్రవర్తనలన్నీ చాలా బ్యాడ్గానే ఉంటుంది. పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటుంది, ఫ్రాక్స్ వేసుకుంటుంది. అయితే అత్త అంటుంది కోడలితో, చూడమ్మా ఇక్కడ మీ మామయ్య కూడా ఉన్నారు, నువ్వు ఇలా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరిగితే ఎలా ఉంటుంది? ఓహ్, మామయ్య ఉంటే నాకేమి, మేము మా ఇంట్లో కూడా ఇలాగే తిరిగేదాన్ని, వాళ్ళు చూసేవారా ఏంటి, అలాగే చూడకుండా ఉండమను, అంత ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి అని అత్త అనుకుంటూ ఉంటుంది. ఈలోగా కొడుకు, అమ్మ నాకు దుబాయ్లోని మంచి జాబు వచ్చింది, 1 year కష్టపడితే చాలు బోల్డు డబ్బు వస్తుంది, ఈ ఇల్లు ఇంకా మంచిగా కట్టించవచ్చు, నేను దుబాయ్ వెళ్తున్నాను అని చెప్పేసి తన భార్యకి చెప్పి దుబాయ్ అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఇంకా కోడలు ప్రవర్తన చాలా ఇదిగా ఉంటుంది. ఇంట్లోనే క్లబ్ లాగా చేస్తుంది. ఫ్రెండ్స్ని తీసుకొచ్చి కిట్టి పార్టీలు, ఈ పార్టీలు, ఆ పార్టీలని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అత్తమామల్ని చూపించి పనోలుగా పరిచయం చేస్తుంది. ఇంకా వీళ్ళు ఇది తట్టుకోలేక ఈ ఇంట్లోని ఉండలేకపోతున్నామమ్మ అని అంటే, మీకు ఎవరు ఉండమన్నారు, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అని ఇద్దరిని బట్టలు అవి మూట పడేసి వెళ్ళిపోమంటుంది. వీళ్ళు ఏడ్చుకుంటూ బాధపడి వెళ్తూ ఉంటారు. వీళ్ళకంటూ సంపాదన ఉండదు. వీళ్ళ కష్టంలోని ఏదో పని చేసుకొని ఆ వచ్చే డబ్బు కూడా దాయకుండా మొత్తం కొడుకుకే పెట్టి చదివిస్తారు. కానీ కొడుకు వీళ్ళకి పట్టించుకోని విధంగా తయారవుతారు. వీళ్ళు ఇలాగే వెళ్ళిపోయి ఎక్కడైనా పని చేద్దామన్నా ఒంట్లో ఓపిక ఉండదు. ఇంకేం చేస్తామని ముసుగు వేసుకొని స్టేషన్లోని అడుక్కుంటూ ఆ వచ్చే డబ్బులతోని కొనుక్కొని ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇంకా దుబాయ్ నుంచి పంపిస్తున్న డబ్బులతోని తిను కోడలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంది. ఫోన్లోని వాళ్ళ అమ్మా నాన్నలకి ఇమ్మని అంటాడు కొడుకు. దానికి వాళ్ళు ఇక్కడ ఉన్నారండి, అక్కడ ఉన్నారు, డబ్బులు పంపించారు కదా, ఏవో కొనుక్కోవడానికి వెళ్తున్నారు. అదేంటి ఇప్పటికి నేను ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఇదే సమాధానం చెప్తున్నావు ఎందుకు, నా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు వచ్చాక ఫోన్ చెయ్యు అంటే, సరే సరేలే చెయ్యమని చెప్తానులే అనేసి అంటుంది కోడలు. తరువాత ఇలా రోజులు కాస్త నెలలు గడుచు ఉంటాయి. కొడుకుకి డౌట్ వస్తుంది, ఏమిటి నేను ఏ టైంకి ఫోన్ చేసిన అమ్మా నాన్నలు బయటికి వెళ్ళారని అంటుంది, నేను ఉన్నప్పుడే వాళ్ళని సరిగా చూసేది కాదు, ఇప్పుడు వాళ్ళ పొజిషను ఎలా ఉంది, పట్టించుకోవటం లేదు ఏమిటో, నేనైతే ఒకసారి క్షణంగా వెళ్ళాలి అనేసి నిర్ణయం తీసుకొని క్షణంగా తను బయలుదేరి ఫ్లైట్ నుంచి దిగి తర్వాత ట్రైన్లో నుంచి వాళ్ళ ఊరికి వస్తాడు. అక్కడ దిగి వస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ నాన్నలకి మంచి బట్టలు కొనుక్కొని తీసుకొస్తూ ఎంజాయ్గా సరదాగా వస్తారు. ఇంకా షాక్ తింటారు. అక్కడ చిరిగిపోయిన బట్టలో కనిపిస్తుంది ఎవరు, వీళ్ళేమిటి పేరెంట్స్ లాగే ఉన్నాడే అనేసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా షాక్ తింటారు. మీరేమిటి ఇలా అడుక్కుంటున్నారు, నేను రోజు బోల్డు డబ్బు పంపిస్తున్నాను కదా అనేసి అంటే, నువ్వు వెళ్ళిన వారం 10 రోజులకే కోడలు తగిలేసింది. మాలో ఓపిక ఉన్నంత వరకు సంపాదించి మాకు వచ్చే డబ్బంతా నీకే పెట్టి చదివించాము. మాకంటే 5 పైసలు దాచుకోలేదు. పనులు చేద్దామంటే ఓపిక లేదు. ఇంక ఇదే అనేసి గత 5 నెలలుగా ఇదే చేస్తున్నాము అనేసి అంటే ఇంకా తన కొడుకు చూసి షాక్ అవుతారు. పదండి నిన్ను ఇంటికి తీసుకెళ్తాను అని అంటుంది. వద్దు బాబు, మళ్ళీ నువ్వు నీ భార్య మాట విని తగిలేస్తావు, మేము రాము అనేసి తల్లిదండ్రులు అనడంతో మీరు రండి అని తనని తీసుకుని వెళ్తుంది. మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి లోనికి వెళ్ళి, ఏది మా అమ్మా నాన్నలు ఎక్కడున్నారు అని తన భార్య అని అడుగుతారు. అడిగితే ఏదో మూవీకో ఊరికో వెళ్ళుంటారు. మూవీయో ఊరో, ఎప్పుడు వెళ్ళారు? నిన్న వెళ్ళుంటారేమో, నేను పార్టీకి వెళ్ళి వచ్చేసరికి అయితే లేరు అనేసరికి గట్టి ఒకరు కొడతాడు. తను వెంటనే దొల్లుకుంటూ కింద పడిపోతుంది. ఒరేయ్ ఎంత పని చేసావురా, కోడల్ని ఎందుకు రా ఇలా కొట్టావు అని తనని తీసి ఎత్తుతారు. అప్పుడు ఆ కోడలు మనసు, నన్ను క్షమించండి అత్తయ్య, ఈ పని మీ అబ్బాయి మొదట్లోనే చేయవలసింది, నన్ను క్షమించండి, మీరు ఇలాగ అడుక్కున్నలాగా ఉండడానికి కారణం నేనే, 2-3 సార్లు నేను చూశాను, మా ఫ్రెండ్స్ కూడా చూశారు, కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు, వెళ్ళిపోయేదాన్ని, నన్ను క్షమించండి అని కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంది. అప్పుడు ఒరే కోడలు మారిందిరా, ఇంకేమీ తనని ప్రేమగా చూసుకో, తనని ఇబ్బంది పెట్టవద్దు అనేసి అంటే, సరేనమ్మా తను మారడమే నాకు కావాలి, మనందరూ మంచిగా కలిసి ఉందాము అనేసి అంటారు. దానితో వీళ్ళందరూ హ్యాపీగా సరదాగా కలిసిపోయి ఉంటారు. ఇంకా కోడలు కూడా అత్తమామల్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అయితే కోడలు తను డబ్బును దానిలో పెరిగిన వల్ల, తన తల్లిదండ్రులు తనకి ఏమీ కాదనుకుంటే అన్నీ ఇచ్చిన వల్ల తనకు ఎవరు సమాధానం చెప్పినా నచ్చకుండా ఉండేలా ప్రవర్తించేలా పెంచారు. దానివల్ల ఇక్కడ ఎవరు వాళ్ళ అత్తమామల్ని కూడా అదే విధంగా చూసేది. చివరికి తనని బెదిరించిన వాళ్ళు ఎవరూ లేని వల్ల అలా ఉండేది. తన భర్త వచ్చి గట్టిగా కొట్టడంతో తనలో పిరికితనంతో పాటు మార్పు వచ్చింది. ఇంకా వీళ్ళని అత్తమామల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంది. తర్వాత అత్తమామలు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వారితో చెప్తారు. అప్పుడు వాళ్ళు అంటారు, అది పొగరపోతు, అది అలాంటి పొగరపోతు మాకు అక్కర్లేదు అంటారు. నిజంగా మీ కూతురు మారింది. ఏం మారింది? మిమ్మల్ని తగిలేసింది, నేను ఆల్రెడీ విన్నాను, మీకు రమ్మని కబురెట్టినా మీరు రాలేదు, మేము ఎలా వస్తామండి, ఇప్పుడైతే మీరు మీ కూతుర్ని ఓకే చేస్తే మేము వస్తాము అంటారు. నిజంగా మా కూతురు మారిందా?
మారిందండి. మీరు తనని ముద్దుగా గారాబంగా పెంచారు, ఎప్పుడూ తనని నిందించకుండా చూసుకున్నారు. ఆ గారాబంతోనే తను ఇక్కడ కూడా అలాగే ప్రవర్తించింది. చివరికి నా కొడుకు మమ్మల్ని ఆ విధంగా చూసి గట్టిగా కొట్టి సమాధానం ఇవ్వడంతో తనలో మార్పు వచ్చింది. నిజంగా మార్పు వచ్చిందా? కొట్టినందుకు బాధగా ఉందా? లేదు లేదు, కొట్టినందుకు మాకేం బాధ లేదు, తను మంచిగా ఉండడమే మాకు కావాలి అనేసి అంటారు. తన తల్లిదండ్రులను కూడా తీసుకుని ఇక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతుంది. ఈ విధముగా వీళ్ళందరూ కలిసిపోయి అందరూ ఒకే దగ్గర ఉందామని ఎంతో సరదాగా ఉమ్మడి కుటుంబంగా ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ అత్త కోడల స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.